నీ గుండె ఎన్నిసార్లు కొట్టుకోవాలి నిమిషానికి ఆయనే డిసైడ్ చేశాడు. ఎప్పుడు స్టార్ట్ అవ్వాలి ఆయనే డిసైడ్ చేశాడు. ఎప్పుడు ఆగిపోవాలో ఆయనే డిసైడ్ చేశాడు. అలాంటి మహోన్నతుడికి సమానంగా ఇంకొకళ్ళు ఉన్నారని ఈ ఆరాధించేటటువంటి ఆరాధనని ఆయనతో సమానంగా పెట్టి ఇది దేవుడు అది దేవుడు, ఏడకపోతే కలిసి వచ్చింది, ఆడికిపోతే కలిసి వచ్చింది, ఏడకపోతే కొడుకు పుట్టిండు, ఏడకపోతే నాకేమన్నా కీడు జరిగిద్దేమో, అర్థమవుతుందా? ఏడిది చేయకపోతే నాకు పెళ్ళిళ్ళలో సెంటిమెంట్లు ఉంటాయి, ఆడ చేయకపోతే వీళ్ళ సంసారం బాగోదేమో, వీళ్ళకి ఏమైనా ఇబ్బందులు అయితే ఏమో, ఈ సెంటిమెంట్ నుంచి బయటికి రావాలి. ప్రతి ఒక్కరు జ్ఞానంతో ఆలోచించాలి. అర్థమవుతుందా? అలాగా ఆయనతో సమానంగా ఎవరిని నిలబెట్టినా, దేనిని నిలబెట్టినా, అంటే వస్తురాశిని నిలబెట్టినా, జంతురాశిని జీవరాశిని నిలబెట్టినా, వారిని మీరు దైవంతో సమానంగా నిలబెట్టి దైవం అంతటి వాళ్ళు వీళ్ళు, దేవుడు అంతటి వాళ్ళు ఎడకపోతే కలిసి వస్తుంది, వీళ్ళని మనం దేవుడు అనకపోతే మనకి కీడు జరిగిద్ది, మనకి హాని జరిగిద్ది, మనకి కలిసి రాదేమో అనే భ్రమలు ఊహలన్నీ పటాపంచలు చేయాలి. అలా చేసేదాన్ని మీరు అలా ఊహించుకున్న, ఏడేమైనా శక్తి ఉందేమో అని ఊహించుకున్న దాన్ని బహుదైవారాధన అంటారు. ఏమంటారండి? బహుదైవారాధన అంటారు. మనిషికి స్పెషల్గా డిజైన్ చేసి స్పెషల్గా లోకాన్నంతా వశం చేసి కొన్ని లక్షణాలు ఇచ్చాడు. సిగ్గుపడటం ఉందా లేదా? మనుషులు తప్ప ఇంకేమైనా సిగ్గుపడతాయా? గొడ్లు సిగ్గుపడతాయా? సిగ్గుపడటం కానీ ఇంకొన్ని కొన్ని లక్షణాలు, రోషం, వేరే వాటికి కోపం వస్తుంది. రోషం అంటే దేనికి పెట్టాల? మానవుడికి మాత్రమే రోషం పెట్టాడు ఆయన. అర్థమవుతుందా? భార్యాభర్తల బంధంలో రోషం ఉంది, తండ్రి కొడుకుల బంధంలో రోషం ఉంది. ఆయన్ని మనం గుర్తించి ఆయన ప్లేస్ ఎవ్వరికి ఇవ్వద్దు అనే కొన్ని బాధ్యతలు, కొన్ని లక్షణాలు పెట్టాడు. వాటిని గుర్తించకపోతే అంతకు మించిన అజ్ఞాని ఇంకొకటి లేదు, అంతకు మించిన అజ్ఞానం ఇంకొకటి లేదు. ఇది ఎప్పటికి అర్థమైద్ది చెప్పేవాళ్ళు. మొన్న మనం విజయవాడలో ప్రోగ్రాం జరుగుతుంటే రామాలయంలో పూజారి గారు వచ్చారు, చాలా అభినందించారు. దైవం ఒక్కడే, దేవుడు ఒక్కడే, ఆయన తప్ప దేన్ని ఆరాధించకూడదు, ఇది నిజమండి, ఈయన చెప్పేదంతా నిజమని చెప్పి చెప్పాడు. అలాంటి పూజారుల్ని, పండితుల్ని, అన్ని వర్గాల్లో వారిని ఏకదైవారాధన, అన్ని గ్రంథాలని నమ్ముతూ యుగ పురుషులందరూ చెప్పిన బోధ ఒకటే అని చెప్పి చెప్పేటటువంటి పండిత వర్గం అంతా ముందుకు రావాలి. వాళ్ళందరూ మనందరం కలిసి ఈ బహుదైవారాధన అనేటటువంటి విషయం నుంచి ఈ ప్రజల్ని బయటికి తీసుకొచ్చేటటువంటి మహత్తర కార్యం చేయాలి. ఇక్కడ మనం అల్లా అని చెప్తున్నాం, లేకుంటే ఇంకే ఇక్కడ జాగ్రత్తగా వినాలి. ఒక స్కూల్ ఉంది, ఒక స్కూల్లో ఎన్ని సబ్జెక్టులు ఉంటాయండి? ఆరా? ఆరు సబ్జెక్టులు ఉంటాయి. ఇంగ్లీష్ సార్ వచ్చి ఇంగ్లీష్ చెప్పి వెళ్ళిపోయాడు, లెక్కల సార్ వచ్చి లెక్కలు చెప్పి వెళ్ళిపోయాడు, అర్థమవుతుందా? తెలుగు సార్ వచ్చి తెలుగు చెప్పి వెళ్ళిపోయాడు.
అలా ఆరు సబ్జెక్టులు ఎలా ఉంటాయో ఇక్కడ మనకి స్పిరిచువల్ ఆధ్యాత్మిక క్లాసుల్లో మన అదృష్టం కొద్దీ ఇక్కడ మూడే సబ్జెక్టులు ఉన్నాయి. మూడే సబ్జెక్టులు ఉన్నాయి. మూడు సబ్జెక్టులు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమందే ఉన్నారు. మూడు సబ్జెక్టులు అంటే భగవద్గీత, బైబిల్, ఖురాన్. మూడు తెలియకుండా దేంట్లో దాంట్లో పండితులు కూడా ఉన్నారు. దేంట్లో దాంట్లో స్పెషల్గా భగవద్గీత పండితులు ఉన్నారు, స్పెషల్గా బైబిల్ పండితులు ఉన్నారు, స్పెషల్గా ఖురాన్ పండితులు ఉన్నారు. మూడు గ్రంథాలు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మూడు గ్రంథాలు కలిపి తెలిసిన వాళ్ళు ఎవరికి దేనికి దానికి స్పెషల్గా ఉన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనం ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఆయనకు ఇక్కడ వచ్చి అల్లా అంటాడు, అక్కడ పోయి బ్రహ్మ అంటాడు, అక్కడ పోయి యెహోవా తండ్రి అని అంటాడు. అక్కడ వాళ్ళకి అది అవసరం. ఇప్పుడు లెక్కల సార్ వచ్చి లెక్కలే చెప్పాలి, ఇంగ్లీష్ చెప్తే ఎట్లా కుదిరిద్ది? చెప్తాడు అసలు? మరి లెక్కల సార్ వచ్చి లెక్కలు చెప్పినప్పుడు, ఇంగ్లీష్ సార్ వచ్చి ఇంగ్లీష్ చెప్పినప్పుడు ఎలాగైతే కన్ఫ్యూజ్ కావటం లేదో, మూడు గ్రంథాల్లో దేవుడు అక్కడనే విషయం వారికి అర్థమయ్యేటట్టు చెప్పే బాధ్యత తెలుసుకున్న వారిది. ఈ విషయం ఎందుకు చెప్పాలి అంటే, బహుదైవారాధన అనేది భూమి ఆకాశాలలో క్షమించరాని ఘోరమైనటువంటి పాపం. విషయం అర్థమైందా? ఎందుకు అంత పాపం? ప్రియమ్మ, ఇక ఇదేదో దీన్ని దేవుడు అన్నంత మాత్రాన ఆయన క్షమించడం, ఇంకా తీసుకుపోయి నరకంలో వేస్తారా అని మాట అంటాం సింపుల్, మాట అంటాం చాలా సింపుల్ అండి. కానీ పసి పిల్లవాడిగా నిన్ను తల్లి గర్భంలో తయారు చేసి, అర్థమవుతుందా? పసి పిల్లవాడిగా నిన్ను ఆయనే తయారు చేశాడు, పుట్టించాడు, పెద్ద చేశాడు, యవ్వనమిచ్చాడు, అర్థమవుతుందా? గడ్డం మేషాలు రోషం ఇచ్చాడు. నీకొక యవ్వన స్థాయికి రాగానే నీకు ఒక తోడు అవసరం అని చెప్పి భార్యని, భార్యకి భర్తగా, భర్తని భార్య ఇద్దరిని జంట కలిపాడు. కలిపిన తర్వాత నీ యొక్క ప్లేస్, భర్త ప్లేస్ ఎవరికైతే నీ భార్య నీకు కాకుండా ఇంకొకరికి ఆ భర్త ప్లేస్ ఇస్తుంది, ఒక్క క్షణం ఆ మనసులో వేరే వాళ్ళు ఉన్నారు అంటే నీ మనసులో ఏం ఆలోచన వస్తుంది? క్షమించరాని పాపం చేస్తుందేమో, అవునా కదా? ఇది ఎందుకు చెప్తున్నానంటే యాభై అరవై సంవత్సరాల వృద్ధులు కూడా, ఒక ఆయన మొన్న నేను వందనం అనుకుంటా, కొన్ని అంటే పర్టికులర్ కొన్ని ఊళ్ళు పేర్లు చెప్పట్లేదు కానీ నేను యాభయో యాభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఆయన భార్య అంటే తక్కువ వయసే ఉంటుందిగా, ఒక ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, పది సంవత్సరాలు. ఆ ముసలామది తలనరికి జుట్టు పట్టుకొని పోలీస్ స్టేషన్కి పోయిండంట. ఏంట్రా అంటే పోలీసు వాళ్ళతో అంటాడంట, నేనే చంపేశా, మా ఆమె చంపేశా. ఎందుకురా అంటే ఇది మంచిది కాదు, తిరుగుడు నేర్చింది అంటంట. అర్థమవుతుందా? వాళ్ళనంటే సరే అది ఆవేశమా నిజమా ఉత్తదా అబద్ధమా మనకి తెలియదు, ఒక జాగ్రత్తగానండి. ఇది అలా కాకుండా వయసులో ఉండి ఒక ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు ఇలా ఉండి భర్తకి తెలియకుండా భార్య ఆ భర్త ప్లేస్ని వేరే వాళ్ళకి ఇస్తూ ఉంటే ఆ చుట్టుపక్కల వాళ్ళు చూసి ఆ భర్త దండించుతుంటే ఏమంటారు? దాన్ని చంపినా పాపం లేదు అంటారా అనరా?
ఈ రోషం అనేది ఒక్క మానవుడికి మాత్రమే ఇచ్చాడు. ఈ రోషం అనేది మానవుడికి మాత్రమే ఇచ్చాడు. ఎందుకు అంటే నా ప్లేస్, నీ ప్లేస్, భర్త ప్లేసు ఎవరికి ఇవ్వద్దని నువ్వు ఎలాగైతే కోరుకుంటున్నావో, నా ప్లేసు మీ అందరికీ భర్తను నేను. భర్త అంటే యజమాని, అర్థమవుతుందా? స్త్రీకి పురుషుడు భర్త అయితే స్త్రీ పురుషులకి భర్త దేవుడు. అన్ని గ్రంథాల్లో చెప్పడం జరిగింది. భగవద్గీతలో కూడా భర్త అనే విషయం డైరెక్ట్గా భర్త అని ఉంది. బైబిల్లో కూడా డైరెక్ట్గా భర్త అని ఉంది. ఖురాన్లో కూడా యజమాని, భర్త అంటే యజమాని అనే అర్థం వస్తుంది. అర్థమవుతుందా? క్షమించాలి, ఇంత గట్టిగా నేను ఎందుకు చెప్తున్నానంటే మరణం లోపు మనం ఈ బహుదైవారాధన అనేటటువంటి ఆ ఘోరమైన పాపం నుంచి మనం బయటికి రాకపోతే మానవత్వం మంటగలిసినట్టే, అజ్ఞానం రాజు మన అజ్ఞానంలో మునిగి తేలినట్టే అని చెప్తున్నాడు. ఎంత వివరంగా చెప్తున్నాడు అన్ని గ్రంథాల ద్వారా. నీకు ఆయుష్నిచ్చి, నీకు కొన్ని బంధాలు ఇచ్చి, కొన్ని బాధ్యతలు ఇచ్చి, కొన్ని హక్కులు ఇచ్చి, కొన్ని లక్షణాలు పెట్టి, సిగ్గుపడటం పెట్టి, రోషం పెట్టి, ఇవన్నీ లక్షణాలు ఇచ్చి నిన్ను భూలోకానికే మొకటం లేని మహారాజుగా స్థానం ఇచ్చి నీకోసం సూర్యుడు వేడిమిని ఇస్తున్నాడు, వెలుతుర్ని ఇస్తున్నాడు. నీకోసం సూర్యుడు గొప్పోడా, నువ్వు గొప్పోడువా? అర్థమవుతుందా? నీకోసం గాలి, అది లేకపోతే ఐదు నిమిషాలు పీలవకపోతే నువ్వు చచ్చిపోతావు. నీకోసం గాలిని ఫ్రీగా ఇచ్చాను, నీకోసం సూర్యుడిని, నీకోసం చంద్రుణ్ణి, ఇలాగా ఒకటి కాదు నీకోసం భూమిని వశపరిచాను. ఇన్ని పెద్ద పెద్ద అనుగ్రహాలు, ఏ అనుగ్రహం లేకపోయినా నిమిషం ఇక్కడ ఒక ఐదు నిమిషాలు పావు గంటకు మించి బతకలేం మనం. నీ గుండె కొట్టుకునేలా చేశాను, నీ గుండెని నీకు వశం చేశాను. నా ఆజ్ఞ ఉన్నంత వరకు నీకు అది గుండె కొట్టుకుంటూనే ఉంటుంది. ఎప్పుడైతే నేను దాన్ని ఆపాలో.